ఇడ్లీలు ఇంట్లో చేసుకున్న, హోటల్లో చేసుకున్న మెత్తగా తెల్లగా తిని కొలిది తినాలనిపించేలాగా మా హోటల్ స్టైల్లో ఎలా చేస్తామనేది వీడియోలో చూపిస్తానండి. ముందుగా నేను ఒక కిలో గుండుపప్పు ఇలా శుభ్రంగా కడిగేసుకుని ఆరు గంటల సేపు నానబెట్టుకుంటానండి. మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత నానబెట్టుకుంటాను. నైట్ ఏడింటికల్లా రుబ్బుకుంటానండి. చూడండి, దాన్ని శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో వేసుకుని అయితే రుబ్బుకుంటున్నాను. ఇప్పుడు వేసానండి గ్రైండర్లోని. తర్వాత రవ్వ కూడా నానబెట్టేసుకుంటాను. రవ్వ చూడండి, ఇలా సన్నగా తీసుకోవాలి. సన్నగా ఉండే ఇడ్లీ రవ్వ నాలుగు కిలోలు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని నానబెట్టేసుకున్నాను. దీన్ని కూడా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుని కడుక్కుంటే ఇడ్లీలు మనకి తెల్లగా వస్తాయి. మినపప్పు కూడా గ్రైండర్లో వేసుకున్నాను కూడా, ఇది ఇది కూడా నలిగిపోయిందండి. చూడండి, మెత్త దూ దూదిలాగా నలిగిపోయింది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ రుబ్బుకుంటే పిండి మనకి ఎక్కువ అవుతుందండి, ఉరుమవుతుంది ఎక్కువ. పిండి తీసేసుకున్నాను. అలాగే రవ్వ కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. దీన్ని వాటర్ లేకుండా బాగా పిండేసుకుని పప్పు పప్పులు అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఈ మూతతోటి మూడు మూతలు వేసుకుంటాను తక్కువగాని. ఇదంతా కూడా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను నైటే చేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదండి, బయటే ఉంచేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ బాక్స్లో వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. తర్వాత ఇడ్లీ రేకుల పైన ఇడ్లీ క్లాతులు కూడా తడిపేసుకుని వేసేసుకున్నాను. తర్వాత పిండిని బాగా కలిపేసుకుని మన ఏ సైజ్ అయితే వేసుకుంటామో ఆ సైజు ఇడ్లీ లాగా అయితే వేసేసుకోవాలండి. ఇలాగ మొత్తం అన్నీ కూడా వేసేసుకుని మనము మూత పెట్టేసుకుంటే కనుక పదిహేను నిమిషాలకి రెడీ అయిపోతుంది ఇడ్లీ. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత ఇలాగ ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుంటాను. వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోతుంది.
వాడే ఇడ్లీ రవ్వ వీడియో పైన ట్యాగ్ చేస్తానండి, ఎవరికైనా కావాలితే తీసుకోండి. ఒక ఫోటోలా ఉంటుంది దాన్ని.